స్మైల్ చాలా బాగుంది అంటే పురకాల కితారం అందరూ ఇల్లా పడేసారేలా పడసారే ఈ డాన్స్ అనేది చాలా వేలు ఉంటాయి కదా చాలా వేలు ఉంటుంది కానీ మా డాడీ చిన్నప్పుడు వదిలేసారు ఓకే ఇంకా అక్కడి నుంచి మా అమ్మమ్మ మా తాత వాళ్ళు మమ్మల్ని పెంచారు ఇంకా షడన్ షడన్ గా చనిపోయేద్దరు ఓకే ఇంకా అక్కడి నుంచి నేను ఇట్లా షాప్కి వెళ్తే కుదరదు నాకు ఇంకా మనీ కావాలి అది అని చెప్పి నేను షోస్కి వెళ్దాం స్టార్ట్ చేసాను ఆల్మోస్ట్ అయితే నన్ను అడిగారు చాలా మంది ఒక నైట్కి ఇట్లా వస్తావా నేను షోస్ కంటిన్యూ చేస్తాను మనకు తెలిసి తెలిసి తెలియని ఏజ్లో ఏదో జరిగింది అనుకుంటాం మనకు ఒక మెచ్యూర్ టైం వచ్చినప్పుడు మనం ధైర్యంగా అడగొచ్చు కదా అలా అరేంజ్ చేయాలి అడిగితే ఒకటే మాట అంటాడు ఏమనుకోవద్దు లంచామండ నువ్వు ఎవరు నాకు చెప్పడానికి ఫోన్ పెట్టాంటే మా డాడీ మా దగ్గరికి వచ్చి ఒకసారి హక్ చేసుకొని కిస్ చేసి ఏం చేస్తున్నావు మా ఎలా ఉన్నా ఈ అడగ నాకు పెయిన్ వచ్చేస్తుంది తనతో మాట్లాడాలి తను నా దగ్గర రావాలి నన్ను హక్ చేసుకోవాలి ఒక ప్రేమ అనేది నాకు చూపించాలి అది లేదు నేను ఒక యాక్టర్ని అవదాం అనుకున్నాను వెళ్ళాను అక్కడ అట్లా అడిగిన తర్వాత నేను రిటర్న్ వచ్చేసాను అండ్ హ్యాండ్ కట్ చేసేసుకున్నాను అవునా హ్యాబీ అవర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ రాజేష్ సో లాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్తో నేను ముందుకు వచ్చేసా సో ఎవరా గెస్ట్ అని ఎదురు చూస్తున్నారు కదా సో దివ్య గారు అది ఇన్ఫ్లుయెన్సర్ అండ్ డాన్సర్ సో ఆవిడ స్టోరీ కొంచెం వింటే నాకు చాలా హ్యా అనిపించింది బాధగా సో ఆవిడని తీసుకొచ్చా ఆవిడ గురించి ఆవిడ జర్నీ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఓకేనా హాయ్ దివ్య గారు ఎలా ఉన్నారు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సూపర్ గానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ స్మైల్ చాలా బాగుంది స్టార్టింగ్ వచ్చి నుండి అదే చూస్తాను ఎక్కువ ఇచ్చాను అనుకోకండి సో ఎలా ఉన్నారు అంటే బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు అంటే డ్యాన్స్లు ప్రోగ్రామ్లు అంటారు బిజీగా ఉంటారు కదా సడన్ ఏంటి ఇటువైపు ఎందుకు వస్తున్నారు మళ్ళీ ఏం లేదు నా ఫీలింగ్స్ చెప్పుకోవాలని చెప్పి తెలియాలి కదా అని చెప్పి ఓకే సో నాకైతే ఆనెస్ట్ గా కొన్ని డౌట్స్ ఉన్నాయి అవి అడగాల మీరు ఓపెన్ గా చెప్తారా ఇప్పుడు డాన్స్ షోల్ కి స్టేజ్ డాన్స్ చేసే వాళ్ళ మీద కొంచెం బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంటుంది చాలా మంది సో అంటే చాలా వరకు వేరే వేరే రాంగ్ టైమ్ లో చూస్తున్నారు బట్ వాళ్ళ స్ట్రగుల్ ఏంటో వాళ్ళ బాధ ఏంటో వాళ్ళకి తెలుసు యాజ్ ఏ మీరు ఒక అందులో ఒక కంటెస్టెంట్ ఒక ప్లేయర్ కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అది చేయడం ఆల్మోస్ట్ అయితే నన్ను అడిగారు చాలా మంది నైట్ కి ఇట్లా వస్తావా నేను షోస్ కంటిన్యూ ఇస్తాను దాంట్లో ఉంటే నిజంగా ఆ ఉన్నాయి అంటే ఇది చాలా మంది విన్నాను బట్ అది అడగలేదు అందుకే అన్నాయి ఓకే అడిగారు బట్ నేను ఒప్పుకోలేదు నాకు ఈవెంట్స్ లేకపోయినా పర్లేదు నేను ఇట్లా అన్న ఖాళీ కూర్చుంటే కానీ ఆ తప్పు మాత్రం నేను చేయడం చెప్తాను ఓకే సో ఇంకా నన్ను ఫోర్స్ చేయలేదు నేను బ్లాక్ లో చేసాను మీ ప్రాపర్ ఎక్కడ మీరు నెల్లూరు నెల్లూరు అంటే అక్కడ స్టడీస్ అండ్ అక్కడ లేదు సో అయ్యే స్టడీస్ ఏం చదివారా లేకపోతే ఏదో జాబ్ నైన్త్ వరకే ఆఫీస్ అక్కడ సో ఎందుకు ఇటువైపు రావాల్సి వచ్చింది ఇలా డాన్స్ అంటే ఈ డాన్స్ అనేది చాలా వేలు ఉంటాయి కదా చాలా వేలు కానీ మా డాడీ చిన్నప్పుడే వదిలేసారు ఓకే ఇంకా అక్కడి నుంచి మా అమ్మమ్మ మా తాత వాళ్ళు మమ్మల్ని పెంచారు సో మా అమ్మమ్మ సడన్ గా చనిపోయింది ఇంకా అక్కడి నుంచి నేను షాప్ లో జాయిన్ అవ్వడం అట్లా వన్ అండ్ ఆఫ్ ఇయర్ చేశాను షాప్ లో నేను నెక్స్ట్ మా తాతయ్య గారు చనిపోయారు ఇంకా సడెన్ సడన్ గా చనిపోయారు ఇద్దరు ఇంకా అక్కడ నుంచి నేను ఇట్లా షాప్ కి వెళ్తే కుదరదు నాకు ఇంకా మనీ కావాలి అది అని చెప్పి నేను షోస్ కి వెళ్దాం స్టార్ట్ చేసాను డే కి థౌసండ్ అట్లా ఇస్తున్నారు నాకు ఇంకా అదే కంటిన్యూ ఎయిట్ ఇయర్స్ నుంచి కంటిన్యూ అయిపోయింది ఓకే అంటే ఇప్పుడు అనిపించిందా ఎందుకు మనం ఇలాంటి చేయడం అందరి దగ్గర నెగెటివ్ ఉంది కదా ఇది అవసరమా మనకి అని ఇప్పుడు అనిపించిందా చాలా సార్లు అనిపించింది చాలా సార్లు ఒకసారి కాదు చాలా సార్లు ఓకే ఫిజికల్ అయితే చాలా బాధపడ్డాను నేను హ్మ్ మరిదలేలేదా దాని గురు దన్న అవున ఎందుకు మనకు ఫుడ్ పెడుతుంది అదే అన్న సర్ సో అంటే నీలా మీలాంటి డాన్సర్లు చాలా మంది ఉన్నారు నాకు తెలిసినంత వరకు తెలిసినంతవరకు ఒక ట్వంటీ Members వరకు ఉంటారు చాలా మంది బట్ మీరు కొంచెం స్పెషల్ గా ఉన్నారు ఎందుకంటే ఇన్‌స్టాలో చూసుకుంటే మీకు వన్ 1 టెన్ థౌసండ్ ఫాలోవర్స్ మంచి రీచ్ ఉంది మంచి ఫ్యాన్ బేస్ లో కొంచెం ఉంది సో ఎలా అనిపిస్తుంది అది మీకు ఇన్‌స్టాలో ఫేమ్ ఫేమ్రાડ చాలా హ్యాపీగా అనిపిస్తుంది హ్యాపీ ఉంది ఇంత దూరం వచ్చానంటే కారణం ఇన్స్టాగ్రామ్ అంటే ఇన్స్టాలో అంత రీచ్ అలా రావడం చాలా గ్రేట్ చాలా రేర్ గా వస్తాయి అందరికి వచ్చేసింది రీచ్ తక్కువ రోజులోనే వచ్చింది అదే చాలా హ్యాపీ నేను ఓకే అండ్ ఇంకొకటి ఏంటంటే దాని ద్వారా ఏమైనా ఇండస్ట్రీలోకి వెళ్ళాలి ఇలా అనుకుంటాను అనుకున్నాను ఏ ఏం చేద్దాం అనుకుంటాను సీరియల్స్ కానీ సంథింగ్ మూవీస్ యూకి కానీ చేద్దామని అనుకున్నాను బట్ అది ట్రై కోట్ చేశాను నేను చేస్తే నాతో ఇట్లా ఉంటే నేను ఛాన్స్ ఇస్తాను నేను నెక్స్ట్ డే నీకు అని అన్నారు లేదని చెప్పి నేను అమ్మగారు వచ్చాము ఆ రోజు తర్వాత ఆ మాట అన్నాక నేను నైట్ నైట్ బయలుదేరేసి మేము బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళిపోయాం ఎక్కడ కూడా తెలియదు నాకు ఇక్కడ హైదరాబాద్ అసలు నాకు తెలియదు నేను అమ్మ మనీ లేక అక్కడ కూర్చుని పోయాం ఎవరిని ఎవరు కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు మనీ లేక అక్కడ బస్ స్టాప్ లో కూర్చోని వేరే వాళ్ళకి కాల్ చేసి నాకు ఇంత అమౌంట్ కావాలి బస్ అని చెప్పి అడిగితే నాకు వేసి నేను ఇంటికి వెళ్ళాను సో అంటే సీరియల్ ఇప్పుడు ఆఫర్ ఉందని ఎవరు చెప్పారు మీకు అంటే ఏమైనా ఆడిషన్ ఉన్నదని చెప్పారా లేకపోతే ఎవరు నాకు తెలిసిన వాళ్ళ తరఫున వెళ్ళాను నేను వాళ్ళు సంథింగ్ డైరెక్టర్స్ సంథింగ్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు అడిగారు ఇట్లా సో వెళ్ళిన తర్వాత అంటే అంతా సెలెక్ట్ అయింటారు మళ్ళీ ఇలాంటిది వచ్చిందా అంటే నేను చాలా మంది దగ్గర విన్నాను ఈ కమిట్మెంట్ అనే కోడి ఎక్కువగా ఇండస్ట్రీ కొంచెం వినిపిస్తుంది అని బట్ కొంతమంది ఏంటంటే అలాంటిది ఏం ఉండదు గా రండి అని చాలా మంది అంటారు సో అది రియల్ గా ఉందంటారు అయితే ఫేస్ చేసిన తెలుస్తుంది సో మరి ఎలా అంటే ఇప్పుడు మీకు ఇన్ఫ్లుయెన్సర్ గా ఒక మంచి పేరు అయితే ఉంది అంటే మంచి రీచ్ ఉంది సో దాని ద్వారా మీరు ఇండస్ట్రీలోకి వెళ్ళడానికి ఏదైనా ఆప్షన్ అయితే కదా

కొంచెం స్లో వద్దు మీ రియాలిటీ మాకు కావాలి దానికోసం వాళ్ళ కోసం తెచ్చాను సో ఏదైనా ఒక డైలాగ్ చెప్తారైతే లేదు క్యూట్ గా అంటారు గుర్తులేదు సో అంటే ఇప్పుడు మనం అంటే ఈ స్టేజ్ షోలు చేసేటప్పుడు అంటే ఇక్కడ ఇండస్ట్రీలోకి వస్తే సరే మూవీల సైడ్ ఇలా ఉంది ఇలా అంటారు ఓకే ఈవెంట్లకి వెళ్ళేటప్పుడు కూడా ఒక అమ్మాయి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు అని విన్నాను ఇబ్బంది అంటే ఏమి ఉండదు కానీ మన మనలో ఉంటుంది సెలవు ఇచ్చామంటే అది వాళ్ళు ప్రతి చిన్న చూపుగానే చూస్తారు నేనైతే చాలా ఫేస్ చేశాను అంటే నేను బొద్దుగా ఉంటాను కదా కింద నుంచి డాన్స్ చేస్తుంటే అరే అది చూడ ఇట్లా ఉంది ఇది చూడ ఎట్లా ఉంది ముద్దు అంతా నువ్వు ఆంటీవి నీ కేజ్ ముప్పై ఉంటాయి నా కేజ్ యాక్చువల్ ట్వంటీ వన్ అవునా ఓకే పోనీ ఎలాగైనా చెప్పేసాం వాళ్ళకి అమ్మాయి లాంగ్వేజ్ అడిగినా చెప్పరు చూసినా అడగకుండా చెప్పారు అయినా కానీ ఫీల్ అయ్యాను అట్లా అన్నా కూడా నేను స్టేజ్ మీద ఏడ్చుకుంటూ నేను సైలెంట్ గా అయిపోయి మళ్ళీ నేను డాన్స్ చేసేసి ఇంకా షో నుంచి వచ్చేస్తాను అంటే ఆడియన్స్ నుండి కామెంట్స్ ఎక్కువ ఉంటాయి ఓకే కామెంట్స్ ఎక్కువ ఉంటాయి సో ప్రతి దగ్గర అంతేనా ప్రతి దగ్గర అంతే ఒక్కొక్కసారి అయితే ఇంకా ఎగ్రెస్ చేస్తుంటారు దివ్య ఇలా అవి దివ్య దివ్య కింద నుంచి ఎగ్రెస్ చేస్తుంటారు కొంతమంది బాగుంటారు కొంతమంది తాగేసి అట్లా ఇట్లా కొంచెం కలిసి మాట్లాడుతుంటారు ఇప్పుడు మీరు ఒక టీమ్ గా వెళ్తారు కదా గ్రూప్ గా వెళ్తారు సో అలా వెళ్ళేటప్పుడు కూడా కొంతమంది ఏంటంటే అంటే గ్లామర్ గా అమ్మాయిల్ని ఎంకరేజ్ చేస్తారు డి గ్లామర్ గాని బొద్దుగా ఉన్నాను గాని కొంచెం ఎంకరేజ్ చేయరు అని విన్నా చేయరు చేయరు సో అలాంటి ఫేస్ చేసాం మరి అవునా చేశాను అన్ని టచ్ చేసుకొని వచ్చినట్టు చాలా ఈ ట్వంటీ వన్ ఇయర్స్ లో నాకండ్ నేను కష్టమైనట్టు ఎవరు కష్టపడలేదు అంత సో ఎవరి దూరం ఎక్కువ ఫేస్ అంటే పేరు చెప్పకండలే మళ్ళీ ఫీల్ అయిపోతారు ఒక ఆర్గనైజర్ ఉన్నారు అతని ద్వారా నాకు ఎవ్వరు నెల్లూరులో ఇప్పుడు నన్ను ఎవరు పిలవట్లేదు ఈవెంట్స్ కి చిన్న చిన్న బెనర్స్ వాళ్ళకి వెళ్తున్నాను అంతే ఎందుకు అంటే జనరల్ గా చూస్తే మీరు స్టోరీ పెట్టినా ఈజీగా చాలా మంది చూస్తారు సో మీ వాళ్ళకి అది కూడా ప్లస్ అవుద్ది కదా మంది ఫాలోవర్స్ ఉన్నారు తన స్టోరీ పెట్టిన బాగా వెళ్తాది అని ఆల్రెడీ అక్కడ అమ్మాయిలు వెళ్ళిపోయి ఉంటారు కదా వాళ్ళని కంటిన్యూ చేస్తున్నారు ఆల్మోస్ట్ వాళ్ళే వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు అండ్ వాళ్ళకి ఏమి ఇస్తున్నారు మనకి తెలియదు వాళ్ళు ఎట్లా కమిట్మెంట్ అని మనకి తెలియదు కానీ మమ్మల్ని అయితే అడిగారు బట్ నేనైతే ఒప్పుకోలేదు అక్కడ నుంచి నాకైతే ఈవెంట్స్ ఎవరు చెప్పట్లేదు నేను ట్వంటీ వన్ ఇయర్స్ లో నేను చూసావా సో అలా కనిపించదు అండి బయటకి అయితే అండ్ ఇంకోటి ఏంటంటే అంటే జనరల్ గా ఇవి ఈవెంట్స్ ఇవన్నీ పక్కన పెట్టేసి ప్రాపర్ గా ఎక్కువ నాకు తెలిసినంత వరకు ఇలాంటి చేస్తున్నారు ఒక తోడు కావాలి అనుకుంటారని విన్నాను సో ఒకరికి కమిట్ అవుతారు ఇలా ఉంటారని సో ఎవరైనా మీ లైఫ్ లోకి వచ్చారు అలా నాకు ఈ డాన్స్ పర్స్ మీద ఏమి లేదు నాకు నాకు వేరే అతను ఉన్నాడు నాకు ఇప్పుడు ఓకే ఉన్నా కానీ తను బా చూసుకుంటాను మీరు చూసుకుంటారు తను చూసుకుంటాను నన్ను చూసుకుంటే నేను తను చూసుకుంటాను చాలా లైఫ్ ఓకే జనరల్ గా ఒక లవ్ బ్రేకప్ అయిందంటే ఇంకో లవ్ వెళ్ళాలంటే చాలా ఆలోచిస్తారు అమ్మాయి అసలు ఈ జీవితానికి ఉద్రా సమయాన్ని అరకు నుండి వచ్చిన అంటారు సో మళ్ళీ ప్యాచ్ అవ్వడానికి ఈయనలో నచ్చింది ఏంటి ఏం చెప్పారు చెప్తే నేను ఎక్కడైనా కొంచెం ట్రైల్ చేసుకుంటా అమ్మో టూ థౌజండ్ ట్వంటీలో నాకు బ్రేక్అప్ అయింది ట్వంటీ త్రీలో మళ్ళీ లవ్ స్టార్ట్ అయ్యింది నేనేం చెప్పలేదు నేను నేను చూసుకుంటాను నేనుంచి నాకేం వద్దు నేను ఒక చిన్న పిల్లలా నేను చూసుకుంటాను అది చాలు నా శరీరం కూడా వద్దన్నాడు నేను నేను చూసుకుంటా నీకేం కావాలో నేను చేస్తాను నాకు అది చాలు మమ్మీ గారిని చూసుకుంటున్నారు మా సిస్టర్ ని మా బావని అందరినీ చూసుకుంటాడు మనసు చూసేవాడు దొరికాడు సో అంటే జనరల్ గా చూసుకుంటే ఈ రోజుల్లో లవ్ స్టోరీ టూ లవ్ అనేది ఉండదు అంటారా కాదు ఆటోమేటిక్ మీకు దొరికినా అంటే ఎక్కువగా ఈ రోజుల్లో ఎలా ఉందంటే లవ్ అనేది సెక్స్ కోసమే చేస్తున్నారు అనే టాపిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది సో మీరు కూడా మీ జర్నీలో చూసే ఉంటారు సో అందుకని అడుగుతున్నా ఆ టైప్ ఆఫ్ మనుషులు ఉన్నారు అంటారు ఉన్నారు ఎందుకు లేరు చాలా మంది ఉన్నారు సో రెండు రకాల మనుషులు కూడా ఉన్నారు అంటారు ఓకే అండ్ లై ఓకే ఇది అడగడం కరెక్ట్ కాదు కానీ మీ లైఫ్ లో బాగా పెయిన్ఫుల్ సిచువేషన్ అంటే ఏం చెప్తారు పెయిన్ఫుల్ సిచువేషన్ అంటే ఇంకా మా డాడీదే చెప్పగలను మా డాడీదే ఏం జరిగింది అంటే మమ్మల్ని చిన్నప్పుడు వదిలేసాడు అండ్ ఇప్పటికి రాలేదు మా దగ్గరికి ఇంకో పెళ్లి చేసుకున్నాడు ఇద్దరు పిల్లలకి అన్నాడు వాళ్ళతోనే ఉండిపోతున్నాడు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అరే మా డాడీ మా దగ్గరికి వచ్చి ఒకసారి హక్ చేసుకొని కిస్ చేసి ఏం చేస్తున్నావు మా ఎలా ఉన్నావు ఈ అడగ నాకు పెయిన్ వచ్చేస్తుంది తనతో మాట్లాడాలి తను నా దగ్గర రావాలి నన్ను హక్ చేసుకోవాలి ఒక ప్రేమ అనేది నాకు చూపించాలి అది లేదు అదొక్కడే నా ఫెయిన్ చాలా పెన్ అంటే అడిగారు ఏంటంటే మనకి తెలిసి తెలిసి తెలియని ఏజ్ లో ఏదో జరిగింది అనుకుంటా మనకు ఒక మెచ్యూర్ టైం వచ్చినప్పుడు మనం ధైర్యంగా అడగవచ్చు కదా అలాంటి ఒకటే మాట అంటాడు ఏమనుకో నువ్వు ఎవరు నాకు చెప్పడానికి ఫోన్ పెట్టే అంటాడు అంటే ఇప్పుడు ఇలాంటి షోలు చేయడం వల్ల అలాంటి మాట వచ్చింది అనుకోవచ్చా ఇలాంటి షోస్ అంటే మీరు ఇప్పుడు ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ లో అవచ్చు ఇలాంటి చేయడం లేదు అసలు తనికి మాతో ఉండడం ఇష్టం లేదు మమ్మల్ని ఏదో కనేసి వదిలేసి వెళ్ళిపోయాడు ఓకే అంటే మరి అలాంటిది మీరు గట్టిగా అడగాలి కదా అలాంటిది పెళ్ళింది చేసుకున్నారు అడిగన్నీ అయిపోయి తన మమ్మల్ని తిట్టాడు పచ్చగా తిట్టాడు అని వదిలేసుకున్నాం మేము అక్కడికి ఇంకా ఓకే సార్ ఓకే మిమ్మల్ని బాధ పెట్టాలని కోట్లేదు సో లైఫ్ లో హ్యాపీస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు హ్యాపీ అంటే ఈ రోజు చెప్పకండి ఆటోమేటిక్ రాజేష్ కలిసినారంటే హ్యాపీగా ఉంటా లేదు ఈ రోజు అని కాదు నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటా కానీ ఎంత పెయిన్ ఉన్నా కానీ తట్టుకుంటాను అంటే హ్యాపీస్ మూమెంట్ ఈ మధ్యన ఓకే ఇది బాగుంది లైఫ్ కొంచెం బాగ అనిపించింది ఇదే అని నిజం చెప్పాలంటే నాకు ఇదే అక్కడికి వచ్చాను కదా చాలా హ్యాపీగా సార్ నేను ఇవ్వట్లేదు నిజమే చెప్తాను ఎలాంటి జరిగారు నేను ఇన్స్టా ఓపెన్ చేసి దాదాపు ఒక సిక్స్ మంత్స్ ఆర్ అవుతుంది సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ లో వన్ వన్ జీరో కే నా సారిగా సంవత్సరాలు తను కొంచెం పెరగండి మాకు వచ్చింది అండి నాకు ఫస్ట్ టైం నేను నిజమే చెప్పాలని చాలా హ్యాపీగా ఉన్నాను మీతో మాట్లాడడం కానీ అక్కతో మాట్లాడటానికి సూపర్ చాలా హ్యాపీ సో ఓకే అంటే ఇన్స్టాలో ఈ లైక్స్ వ్యూస్ వచ్చినప్పుడు బాగా చాలా బాగా అనిపిస్తుంది మనల్ని ఎంత మంది ప్రేమిస్తారు మనల్ని ఎంత మంది ఇష్టపడతారు నేను ఎంత సేమ్ టైం దాంట్లో ఉండే దరిద్రం కూడా ఉంది సో బ్యాడ్ కామెంట్స్ అని సో దాని వల్ల ఏమైనా ఫేస్ చేశారా వదిలేస్తా నేను వాడికి ఏం తెలుసు నా లైఫ్ నాకేం అవసరం లేదు ఎంత పెట్టుకున్నా నాకు ఎందుకు నా ఇష్టం నేను ఎట్లైనా డ్రెస్ వేసుకుంటా నేను ఎట్లైనా ఉంటా నా లైఫ్ నా ఇష్టం వాడు లడ్డు గుండు ఆంటీ ఇంటి అని పిలుస్తుంటారు నేను వదిలేస్తా పట్టించుకోను ఎందుకంటే నా లైఫ్ వేరు నాకు తెలిస్తే ఎవరు అట్లా మాట్లాడు

సో అంటే నా ఎక్కువ చూసాను నేను కొంతమంది కామెంట్స్ కింద చూస్తే కొంతమంది ఉంటారు కొంచెం కవిత్వాలు చెప్తారనమాట ఉన్నాయి సో ఎలా అనిపిస్తుంటారంటే ఫన్ వేలో తీసుకుందాం చాలా బాగా అనిపిస్తుంది నాకు అక్కడికి అంత టైం ఉందా ఎంత వర్ణించడానికి చాలా బాగా పెడతారు అయితే సో నీకైతే ఒక సైడ్ నుండి వాళ్ళు ఉన్నారు సైడ్ నుండి వీళ్ళు ఉన్నారు సో అంటే ఇన్స్టా వాడడం వల్ల ఇంత కొన్ని కొన్ని నెగిటివ్ అనిపిస్తాయి కదా అసలు వాడడం అవసరమా అని అనిపించింది మొన్న కూడా డిలీట్ చేసేద్దాం అసలు వద్దు అనుకున్నాను ఈ మధ్యలో అక్క ఫోన్ చేసింది లేదు అది చాలా అదృష్టం తెలుసా ఎంతో మంది సంవత్సరాల కొద్ది అనుకుంటున్నా రావట్లేదు మీకు సిక్స్ మంత్స్ వచ్చిందంటే అది మీ అదృష్టం అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఇంతమంది లైక్ చేస్తున్నారు అంటే మీరు నచ్చే అక్కడ లడ్డుగా ఉన్నాడో ఈడెవడో అన్నాడు అని మనకు అనవసరం మనం ఏంటో మనకు కావాలి లైఫ్ మొత్తం సో ఓకే అంటే ఇంకా ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటారు వరకు అయితే ఇలా ఉన్నారు ఇది చేస్తూ జర్నీ ఇలా వెళ్దాం అనుకుంటున్నారు అని ఏమైనా ఉందా ఇప్పటివరకు అయితే నేను గోవిత్ ఫ్లో గోవిత్ ఫ్లో అలా వెళ్ళిపోదాం అలా జరగను చాలా పెయిన్ అయితే నాకు చెప్పలేను కానీ ఏదో ఉంది మనసులో అది బయటికి రావట్లేదు ఎందుకో రానివ్వట్లేదు ఆ స్మైల్ అడ్డదని చారి గారు నేను కూడా అనలేకపోతాను ఎంత క్యూట్ గా నవ్వుతుంటే సో అంటే నార్మల్ గా సినిమాల్లోకి వెళ్ళాలి ఇలాంటి క్యారెక్టర్ చేయాలి అని అనుకుంటారు కదా ఓకే ఒకటో రెండో మనం వెళ్ళే క్రమంలో తగులుతుంటే అది కామన్ బట్ అందువల్ల ఇండస్ట్రీని మనం బ్యాడ్ అనుకోకూడదు అంటే ఇప్పుడు సినిమాల్లోకి వెళ్ళాలని ట్రై చేస్తున్నారా

ఫాలోవర్స్ ఉన్న వాళ్ళందరూ మంచిగా డబ్బులు సంపాదిస్తారు నాకైతే ఒక టూ వచ్చే అంతే వైసీపీ నుంచి టిడిపి నుంచి అయితే వచ్చే గానీ ఇంకేం రాలేదు ఇప్పుడు ప్రమోషన్ అంటే ఇవేం లేండి మీరు మంచి అండి అతను సిపి వచ్చింది అతను టీడీపీ అండి వచ్చింది రెండు దగ్గర తీసుకుని ఒక వీడియో ప్రమోట్ చేసుకుంటాను అంటే జనరల్ గా నార్మల్ ప్రమోషన్లు వస్తాయని మూవీ ప్రమోషన్లు అవ్వచ్చు సో మిగతా ప్రమోషన్లు వస్తాయి ఎక్కువగా మనీ వస్తుంది విన్నా వెంటనే చాలా మంది చూసా

సో అంటే లైఫ్ లో ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటది అంటే నాకు ఉంది నేను చంపేసుకున్నా ఆ డ్రీమ్ని ని ఇప్పుడే చంపేసుకున్నా ఆ డ్రీమ్ ని అయిపోయింది కథం హోగే ఇప్పుడు చెప్పండి ఒకసారి చూస్తా కొంచెం నీలోస్ స్పాలోస్ కాలు పెరుగుతది చూద్దాం సో ఏంటి అసలు నేను ఒక యాక్టర్ ని అవుదాం అనుకున్నాను వెళ్ళాను అక్కడ అట్లా అడిగిన తర్వాత నేను రిటర్న్ వచ్చేసాను అండ్ హ్యాండ్ కట్ చేసేసుకున్నాను అవునా హ్యాండ్ కట్ చేసేసుకొని ఇంకా హాస్పిటల్లో జాయిన్ అయ్యాను అండ్ మమ్మీ వాళ్ళంతా ఏడుస్తూ నువ్వు తప్ప ఇంకెవరు లేరు కదా నాకు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అది కాకపోతే ఇంకోటి వస్తుంది నువ్వు ఎందుకు బాధపడతావు వేడి చేయి వేడి చేయని దేవుడే చూస్తాడు వేడి చేయని చెప్తూ నన్ను దాకా తీసుకొచ్చింది అమ్మ లేదంటే నేను ఎప్పుడో చనిపోయింది దాన్ని ఆ ఆ ఏమంటారు వీళ్ళు బయట మాటలు నువ్వు రాడుకనేది అదంతా అసలు నా వల్ల కావట్లేదు వినడానికి ఇంకోటి పేరెంట్స్ కూడా అంటే ఇప్పుడు కొడుకు అనుకో ఎలా తిరిగినా వాడు సమాధానం చెప్పుకుంటాడో లేకపోతే వెళ్ళరా నా కొడుకుని అడుక్కురా అని అంటారు బట్ కూతురు అనేసరికి నలుగురు చెప్పే మాటలు అనేవి కొంచెం గట్టిగా తగులుతాయి సో మీ మమ్మీ గారు ఎలా ఫుల్ సపోర్ట్ చేస్తా గానీ సో ఎప్పుడైనా ఆపే అమ్మ ఎందుకు మనకి ఇవి అని అనలేదు అన్న సపోర్ట్ చేసింది నేను పెళ్ళి ముందుకెళ్ళు నేను ఉన్నా వెనక నీకు నచ్చకపోతే రిటర్న్ వచ్చాయి నీకు నచ్చకపోతే రిటర్న్ వచ్చాయి నీకు ఆ రాత్రి రాసి పెట్టుంటే అది జరుగుతుంది లేదనుకుంటే మన బతికింత అంటది జనరల్ ఏంటంటే ఎక్కువగా మనకి ఒక ఊత పదం అంటారు ప్రపంచంలో ఈ నలుగురు ఉంటారు ఆ నలుగురు ఏమో ఈ నలుగురేమో అనుకుంటారు ఇరుగులు ఆ నలుగురు మీకు ఎప్పుడైనా తగిలేరా తగిలేరు భలే చెప్తాను తగిల తగిలేరు తగిలేరు సో ఏమన్నా మీరు అప్పుడు రియాక్ట్ ఎలా ఇచ్చేవాళ్ళు సమాధానం నేను ఒకటే చెప్పా నా లైఫ్ నేను చూసుకుంటున్నాను నేను తిండి కోసమా చేస్తున్నాను నేనేమి ఇది చేయట్లేదు నేను నేను మా మమ్మని చూసుకోవాలి నా ఫ్యామిలీ నేను చూసుకోవాలి నాకంటే ఎవరు లేరు మొగదిక్కు నేను ఇదే చేసుకుంటాను మీకు నచ్చితే చూడండి లేదంటే లేదు సార్ సో వాళ్ళకి ఇవ్వాల్సిన స్ట్రాంగ్ వారికి చూసేసా ఆల్మోస్ట్ మోస్కో ఉన్నారు వెరీ గుడ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వాల్యుబుల్ టైం అయితే ఇచ్చారు అండ్ నిజంగా చెప్తున్నా మీ స్మైల్ అయితే నిజంగా బాగుంది అండ్ కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి కామన్ ఎవరికైనా అది లేకపోతేనే బోర్ కొడుతుంది లైఫ్ సో అలాంటివన్నీ పక్కన పెట్టుకోకుండా సో పక్కన పడేసి ఇండస్ట్రీలో మీకు తగిలింది ఒకడే ఇంకా చాలామంది ఉన్నారు గట్టిగా ట్రై చేయండి మంచి స్టేజ్కి వెళ్తారు మనం మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం ఎప్పుడు యాక్టర్గా అయ్యాక ఓకేనా థ్యాంక్ యూ సో మచ్ అండ్ విష్ ఆల్ ది బెస్ట్ సో చూసారు కదా గా సింటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూ తిమ్మలకి వరకు సైనింగ్ ఆఫ్ మీరాజిస్ బయ్